సుమతి గార్డెన్లో కూర్చొని ఉంటుంది. సీత సుమతి దగ్గరకు వెళ్ళి గుడ్ మార్నింగ్ టీచర్ అని చెప్తూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ సీత, రా కూర్చో అని చెప్పి సుమతి అంటుంది. నువ్వు ఎంతవరకు చదువుకున్నావు సీత అని చెప్పి సుమతి అడగగానే మా ఊర్లో ఉన్నంత వరకు చదువుకున్నాను టీచర్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సీత సుమతి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే అర్చన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. సీత, నిన్ను రామ్ని నేను ఒకటి చేయాలని చేసిన ప్రయత్నం మహాలక్ష్మి తెలివిగా తిప్పికొట్టింది. నువ్వు రామ్ భార్యాభర్తలుగా అన్ని విషయాల్లో కలిసి ఉండాలని నా ఉద్దేశం. సీత లేందే నేను బ్రతకలేవను అనే విధంగా రామ్ని నువ్వు అంత మంచిగా చేసుకోవాలి అని సుమతి సీతకు చెప్తూ ఉంటుంది. వెంటనే అర్చన మహాలక్ష్మి దగ్గరకు పరిగెత్తుతుంది. మహా, ఆ విద్యాదేవి రాముని తీసుకొని బయటికి వెళ్ళు, షికారుకు వెళ్ళు అని చెప్పి సీతకు సలహాలిస్తుంది. ఇద్దరిని బయటికి వెళ్ళి ఎంజాయ్ చేసిరామని సలహాలిస్తుంది. అదే ఇద్దరు కనుక బయటికి వెళ్ళటం అలవాటయ్యారనుకో మనం అసలు ఆపలేం మహా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.